నర్సీపట్నం స్థానిక డిఆర్ఎల్ మొబైల్ షాప్ వద్ద వివో డిస్ట్రిబ్యూటర్లు, డీలర్లు ఘనంగా vivo V twenty mobile launching ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిస్ట్రిబ్యూటర్ శివకుమార్ మాట్లాడుతూ అత్యాధునిక టెక్నాలజీతో వివో సంస్థ నుండి నూతనంగా ప్రవేశపెట్టిన ఆన్లైన్ బుకింగ్ నర్సీపట్నంలో మొదట పది మందికి అందజేశామన్నారు. D R L mobile, Shivabalaji mobiles, Vijay mobiles, star మొబైల్స్లో ముందుగా ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వారికి అందజేశామన్నారు. ఈ రెండు రోజుల్లో ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి మొబైల్ డిస్ప్లేపై ఆరు నెలల వారంటీ, ఉచితంగా బ్లూటూత్ అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం మొబైల్ షాప్ అధ్యక్షులు Devata Kamesh, area sales incharge K Ramesh, Shivabalaji mobiles Anand, Vijay mobiles Mohan, star mobiles Ansar, Narsipatnam Vivo staff పాల్గొన్నారు.
ఈరోజు డిఆర్ఎల్ మొబైల్ దగ్గర వి ట్వంటీ మొబైల్ లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకున్న టెక్నాలజీ అంతా కూడా ఈ మొబైల్లో పొందుపరిచారు. ఇది ప్రస్తుతానికి మనకి చేతిలో ఒక ఒక గూగుల్ అంటే ఇప్పుడు ఏదైతే మనకి టెక్నాలజీతో మన లైఫ్ లీడ్ అవుతుందో దానికి కావాల్సినవన్నీ కూడా మొబైల్లో పొందుపరిచారు. డెఫినెట్గా ఇది మంచి క్లిక్ అవుతుంది, అందరికీ ఉపయోగకరం. ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఎయిట్ ఎయిట్ జీబీ ర్యామ్ రావడం అన్నది నిజంగా మంచి ఇది. అలాగే బుకింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఆప్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఒక డిస్ప్లే కింద పడితే టెన్ థౌజండ్ వరకు అవుతుంది. అలాంటిది వాళ్ళు six months screen replacement offer ఇచ్చారు. అలాగే బ్లూటూత్ స్పీకర్ కూడా ఈ త్రీ డేస్ సేలింగ్ సెల్లింగ్కి ఇస్తున్నారు. సో కస్టమర్స్ అందరూ ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి.
ఈరోజు వివో కంపెనీ నుంచి వివో కొత్త మోడల్ అయిన వి ట్వంటీ, అది ఈ మొబైల్ వచ్చేసి front camera forty four megapixel వస్తుంది, బ్యాక్ కెమెరా వచ్చేసి సిక్స్టీ ఫోర్ ఎంబీ వస్తుంది, ఫాస్ట్ ఛార్జింగ్ ఉంది. ఇప్పుడు.
దీని ఫస్ట్ కస్టమర్ కింద నేను కొనుగోలు చేయడం జరిగింది. దీంట్లో ఫీచర్స్ వచ్చేసి eight G B RAM, two fifty six G B ఉంది. మాకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది ఇది. దీంతో పాటు సిక్స్ మంత్స్ స్క్రీన్ రీప్లేస్మెంట్ ఇచ్చారు. బ్లూటూత్ ఆప్షన్ కూడా, బ్లూటూత్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే నాతో పాటు ఇంకో పది మంది కొనడం కూడా జరిగింది. రేపు కూడా మరిన్ని బుకింగ్ జరుగుతాయని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను వి ట్వంటీ తరఫున. Thank you, thank you.